అయ్యా మీకు వందనాలు స్తోత్రమైనా. ఏసయ్యా అందరు పిలవండి. ఏసయ్యా అయ్యా అయ్యా మా మధ్యలోకి రానైనా. అయ్యా మా మొర వినండి అయ్యా. అయ్యా నీకే అయ్యా, నిన్నే ఆరాధిస్తున్నాం తండ్రి. ఏసయ్యా అయ్యా మా మధ్యలోకి రానైనా. అయ్యా మా వ్యాధి బాధల్ని స్వస్థపరచండి అయ్యా. నీవు తప్పనైనా మాకున్న సమస్యల నుంచి ఎవరు విడిపించలేరయ్యా. ఈ మనుషులు ఎవరు విడిపించలేరయ్యా. అయ్యా మాతో మాట్లాడు తండ్రి, మమ్మల్ని దర్శించగా రానైనా. నిన్నే నమ్ముకున్నామయ్యా. అయ్యా ఏసయ్యా ఏసయ్యా నీకే వందనాలు తండ్రి. నన్ను కూడా నీ రక్తంలో కడుక్కోయ్యా, నీ బిడ్డలుగా మార్చుకో ఏసయ్యా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ఒక్కొక్కరితో మాట్లాడినైనా, ఒక్కొక్కరు మీరు దర్శించండి అయ్యా. అయ్యా మీకు వందనాలు స్తోత్రమైనా. నీ ప్రేమ తెలియక నీ రక్షణకి దూరంగా ఉన్న వాళ్ళు ఎంతో మంది బిడ్డలు నశించిపోతున్నారయ్యా. అయ్యా నైనా వెతికి వారిని రక్షించండి అయ్యా. నీ రక్షణ మార్గంలో నడిపించండి అయ్యా. ఏ ఒక్కరు నైనా దారి తప్పిపోదయ్యా, ఏ ఒక్కరు తప్పిపోదు తండ్రి. మీకు వందనాలు స్తోత్రములైనా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.